Welcome to M G nine news. ప్రతి రైతుకు సాగునీరు అందాలి. కోసిగి రైతులు రైతులకు పులికనుమ ప్రాజెక్టు నుండి సాగునీరు అందించే క్రమంలో పులికనుమ ప్రాజెక్టు కింద వైపు ఉన్న రైతులను విస్మరించకుండా leakage pipe line plus system ఏర్పాటు చేసి నీరు అందించాలని కర్నూలు జిల్లా కోసిగి మండల రైతులు ప్రభుత్వాన్ని కోరారు. రైతుకు సాగునీరు అందాలని కోసిగి గ్రామ సమీపాన ఉన్న పులికనుమ ప్రాజెక్టు నుండి పైప్ లైన్ ఏర్పాటు చేయడంతో ఆ ప్రాంత రైతులకు ఉపయోగకరంగా ఉండేందుకు మధ్యలో వాల్స్ ఏర్పాటు చేయాలని మాజీ జెడ్పీటీసీ న్యాయవాది జక్కనగేని వెంకటేశ్వర్లు, రైతులు హోలుగుంద కోసిగయ్య, ముకుంద, కిష్టప్ప, నాగరాజులు శనివారం పైప్ లైన్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాజెక్టు నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల మేర ఏడు కోట్ల రూపాయలతో పైప్ లైన్ పనులు జరుగుతున్నాయని, రెండు వేల ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. ఇందులో భాగంగా ప్రతి రెండు వందల మీటర్లకు ఒక లీకేజ్ వాల్ ఏర్పాటు చేస్తే ప్రతి రైతుకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. పైప్ లైన్ పనులు పూర్తయితే ఆ ప్రాంత రైతులు వలసలు వెళ్లకుండా వచ్చే నీటితోనే రెండు పంటలు పండించుకుంటారని అన్నారు. కొంతవరకు వలసలను అరికట్టవచ్చన్నారు. అదేవిధంగా అధికారులు, నాయకులు స్పందించి వాల్స్ ఏర్పాటు చేస్తే రైతులకు న్యాయం చేసినట్టు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు ఈరన్న, కోసిగయ్య, వెంకటేష్, బసవరాజు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.